ఒక భారతీయులుగా ఈ మధ్య ఒక విషయాన్ని భారతదేశంలో అందరము కోరుకున్నాం. జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడికి ప్రతీకారంగా ఖచ్చితంగా ఉగ్రవాదుల మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి అందరూ కోరుకున్నాం. దానికి ధీటుగానే మన కేంద్ర హోంశాఖ, ఆర్మీలు, సైనికులందరూ కూడా పనిచేశారు. ముఖ్యంగా రాత్రి 1:15 నుంచి 1:45 వరకు అనుకుంటా ఈ మధ్య జరిగిన సమయంలో ఈ ఉగ్రవాదుల 9 స్థావరాలను నేలమట్టం చేశారు. ఇందులో ముఖ్యంగా పాకిస్తాన్ ఊహించని విధంగా పాకిస్తాన్లోకి చొరబడి 4 స్థావరాలని నాశనం చేయడంతో ఏం చేయాలో ఏం జరుగుతుందో తెలుసుకుని తేరుకునే లోపే మన సేనలన్నీ పనిని కంప్లీట్ చేసుకొని వచ్చేయడంతో ఇప్పుడు మన దేశంలో ఆనందోత్సవాలతో ఉన్నారు. ఏది ఏమైనా భారతదేశం మాత్రం ప్రపంచంలో ఉన్న దేశాల వాళ్ళందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాయి. మేము పాకిస్తాన్లోని సామాన్య ప్రజలకు కానీ ఆర్మీలకు కానీ ఎటువంటి నష్టం చేకూర్చలేదు, మేము కేవలం ఉగ్రవాద మాత్రమే నేలమట్టం చేశామంటూ ఒక ఇన్ఫర్మేషన్ కూడా పంపించింది మన దేశం.